తక్షణమే రైతుకు పెట్టుబడి సాయం ఎకరానికి ఇరవై వేలు ఇవ్వాలని, అలాగే సూపర్ సిక్స్ హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా ఆ పార్టీ శ్రేణులు నగరంలో కదం తొక్కారు. శుక్రవారం స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మరియు ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ మరియు నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో విచ్చేసి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా తరలివెళ్లి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రైతులకు న్యాయం చేయాలని నినాదించారు. కలెక్టరేట్లో అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం దూలం జేపీ తదితరులు మాట్లాడుతూ ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాల్సిందేనని, దళారీ వ్యవస్థను తొలగించి తడిసిన రంగుమారిన ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేసి రైతులను అన్ని విధాలా ఆదుకోవాలని, అంతేకాకుండా తేమ లెక్కలతో రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలని వారు హెచ్చరించారు. అలాగే ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి రైతులపై అదనపు భారం మోపే చర్యలను మానుకోవాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు తెల్లం బాలరాజు, విజయరాజు, మేకా ప్రతాప్ మరియు నాయకులు గురుదేశి శ్రీనివాసరావు, నూకపెయ్యి సుధీర్ బాబు, మునుల జాన్ గురునాథ్, కిలాడి దుర్గారావు మరియు కార్పొరేటర్లు, వైకాపా శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆదేశాల ప్రకారం ఒక రైతు పక్షపాతిగా రైతులకు ఈ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి రైతులు అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రోజున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజున మేము ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులకు కానివ్వండి, మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని మీరు ఆశపెట్టి ఓట్లు ఎంచుకున్నారు. ఆ హామీని అమలు చేయండి, రైతులకు అన్యాయం చేయకండి. ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఇచ్చి, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పంట అయింది, రెండో పంటకు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. రైతు పెట్టుబడి సాయం నేను ఇస్తాను ఇరవై వేల రూపాయలు అని చెప్పినప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు, అది అమలు చేయాలని కూడా ఈ రోజున మేము ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమమే కాకుండా మీరు మీ ప్రభుత్వంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకు కూడా ఆసరాగా బాసటగా అధికారులందరినీ కూడా రైతు వెంటే ఉండి వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా ఆర్బీకేలు నిర్మాణం చేసి ఆర్బీకేలో ఈ క్రాప్ ద్వారా నమోదు చేసించి ఆ రైతులందరికీ న్యాయం చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉంటే ఆర్బీకేల్ని మూలదోసేశారు, ఈ క్రాప్ లేదు. అధికారులు రైతు దగ్గరికి వెళ్ళి రైతుని నీకేమి ఇబ్బంది ఉంది, నీ గోను సంచులు ఉన్నాయా లేదా, పట్టుబడికి సంచులు కావాలా, లేదు ట్రాన్స్పోర్ట్ లారీ కావాలా, ట్రాక్టర్లు కావాలా అడిగిన అధికారులు ఎవరైనా ఉన్నారా అంటే ఇవన్నీ కూడా మూల పెట్టేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు తుఫాన్లు వచ్చి వ్యవసాయం చేసినటువంటి వచ్చినటువంటి పంట మొలకు మొలకెత్తినా ఆ మొలకెత్తిన ధాన్యానికి కూడా నెంబర్ వన్ రేట్ ఇచ్చారు. రైతుకి ఇబ్బంది లేకుండా అధికారులు అక్కడ అధికారులను వాళ్ళకి పక్కన పెట్టి అధికారులే దగ్గరుండి ట్రాన్స్పోర్ట్ చేసే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టి రైతులకి అండగా నిలిచారు. మరి ఈ రోజునేది ఈ రోజున అలాంటివన్నీ కూడా లేవు. కనీసం ఆర్బీకే ఉన్నటువంటి ఈ క్రాప్ కార్యక్రమాల్ని పక్క తొలగించేశారు. రైతు ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. అధికారుల సమన్వయం లేదు. రైతు దగ్గరికి వెళ్ళి అధికారులు మీకు ఏం కావాలి మేము ఉన్నామనేటువంటి భరోసా ఇచ్చేది లేదు. ఈ ప్రభుత్వంలో వాళ్ళని కూడా పక్క పెట్టేశారు. ఈ రోజున మేము ఒకటే అడుగుతున్నాం, రైతు పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం చేయటం కోసం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు రైతులకు వెంటనే న్యాయం చేయాలని, అలాగే రైతులకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కడుతూ ఏ విపత్తులు వచ్చినా వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోలేక రైతులు నష్టపోతుంటే ప్రభుత్వమైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైనా సరే వాళ్ళని చూస్తూ ఉండాల్సి వచ్చేది. రైతులు ఇన్సూరెన్స్ కట్టుకోవాలంటే వాళ్ళు బద్దకిస్తున్నారు, కొందరు కొందరు డబ్బు లేక కట్టుకోలేకపోతున్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకోవట్లేదు. ఇలాంటి ఇబ్బందులు ఉంటే నష్టపోతున్న పరిస్థితిని చూసి ప్రభుత్వం ద్వారానే ప్రభుత్వం ద్వారానే వందల కోట్లు మరి ఇన్సూరెన్స్ కట్టి ఈ తుఫాన్లు ఈ పరిణామాలు వచ్చినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా వాళ్ళకి న్యాయం చేసి మరి రైతులందరినీ ఆదుకున్నటువంటి విషయం చూస్తే ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం నుండి ఇన్సూరెన్స్ కట్టడం అనేది పక్కకు తోసేశారు. ఈ రోజున మేము అడుగుతున్నాం, ప్రభుత్వం ద్వారానే రైతులకు ఈ క్రాప్ ద్వారా ఎన్ని వేల ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో ఈ రైతులకు ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారానే కట్టాలి, వాళ్ళకి న్యాయం జరగాలి. అలాగే ధాన్యం ఒక పక్క ప్రాంతాల్లో వాతావరణం బాగుండొచ్చు, ఓ పక్కన వర్షాలు పడుతున్నాయి, ఓ పక్కన వర్షాలు పడుతున్నాయి, ఓ పక్కన ధాన్యాలు తడుస్తున్నాయి, వాళ్ళ మొహాలు ఎవరు చూడట్లేదు, ఆ ధాన్యాలు కొనట్లేదు. పూర్తిగా మీరు ప్రకటించినటువంటి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు తడిచిన ధాన్యానికి కానివ్వండి, మొక్క వచ్చినా సరే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని మేము ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున రైతులకు న్యాయం జరగాలి.
రైతన్న బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే గ్రామ గ్రామాన పల్లె పల్లెలో ఉన్నటువంటి రైతన్న ఆనందంగా ఉండాలి. ఆ ఆనందంగా ఉండాలంటే ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ సంబంధిత మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు రైతులను ఆదుకోవాలని, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఈ రోజున ప్రముఖంగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. అందరం కలిసి ఈ ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా ఏకరువుతో కలెక్టర్ గారి ముందుంచడానికి వెళ్తున్నాం. అందరికీ నమస్కారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది.
ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు?
నెల నెలా తేలిగ్గా కట్టే స్కీంలో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి.
లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
ఫస్ట్ స్కీంలో డెబ్బై ఐదు మంది సభ్యులతో విజయదశమి రోజున మొదటి నెల లక్కీ డ్రా, నవంబర్ పదవ తేదీన రెండవ నెల లక్కీ డ్రా విజయవంతం చేసిన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కస్టమర్లు, స్నేహితులు, శ్రేయోభిలాషుల కోరిక మేరకు కేవలం ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమ్ ప్రారంభించడం జరిగింది. రెండవ స్కీమ్లో మొదటి లక్కీ డ్రా ఈ నెలలో తీయబడును.
ఆలస్యం చేయకుండా రెండవ స్కీంలో చేరి లక్కీ డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల విలువగల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్,
ఒకరికి ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్,
ఒకరికి ముప్పై ఐదు లక్షల విలువగల ఇండిపెండెంట్ హౌస్,
నలుగురికి ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదరపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్.
ఒకరికి ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్ మరియు పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం.
పథకం యొక్క లాభాలు: ప్రతి నెలా లక్కీ డ్రా తీయబడును.
లక్కీ డ్రాలో ప్రాపర్టీ పొందినవారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బీహెచ్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు.
ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు.
కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరాలకు nine five zero five two double eight seven eight six.